ప్రజా సమస్యలను క్షేత్రస్థాయి నుంచి పరిష్కరించి నగర అభివృద్ధికి సంపూర్ణ ప్రణాళికను శ్రీకారం చుట్టబోతున్నామని కేంద్ర గ్రామీణ అభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. నగర అభివృద్ధి నిమిత్తం స్థానిక భారతీయ విద్యాభవన్లో ఏర్పాటు చేసిన స్వచ్ఛంద సంస్థల సమావేశంలో పెమ్మసాని ఆదివారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగరాన్ని స్మార్ట్ సిటీగా రూపొందించేందుకు ప్రతి ఒక్కరి సలహాలు, సూచనలు అవసరమన్నారు. గుంటూరులోని పార్కులు, ప్రభుత్వ పాఠశాలలు, విద్యార్థుల వసతి గృహాలను స్వచ్ఛంద సేవా సంస్థలు, కార్పొరేట్ సంస్థల దత్తత తీసుకుని వాటి అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. ఈ ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో నగరంలో 3 ఫ్లైఓవర్ నిర్మాణానికి అనుమతులు పొందామని, తదుపరి ఆర్థిక సంవత్సరంలో శ్యామల నగర్ రైల్వే వంతెనను చేపట్టనున్నామని ఆయన వివరించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అతిపెద్దదైన గుంటూరు ప్రభుత్వ సమగ్ర వైద్యశాలను కార్పొరేట్ ఆసుపత్రులతో సమానంగా తీర్చిదిద్దనున్నామని తెలిపారు. అన్ని రంగాల్లో గుంటూరు నగరాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి Red Cross Society, Rotary Club, Lions Club వంటి స్వచ్ఛంద సేవా సంస్థల సహకారం తీసుకుంటామని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో భారతీయ విద్యాభవన్ కార్యదర్శి Shri P Ramachandraraju, Red Cross Society జిల్లా chairman doctor Ravi Vadlamani, GGH superintendent doctor Ramana Yashasvi, Sahithi Samakhya convener SVS Lakshminarayana, Master Minds విద్యా సంస్థల అధినేత మట్టుపల్లి మోహన్, ప్రముఖ నెఫ్రాలజిస్ట్ డాక్టర్ ఆవుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నేను ఎలక్షన్ ముందు తిరిగింది కానీ, లేకపోతే గత 7 నెలలుగా అందరితో మాట్లాడిన విధానంతో కానీ మాకు కొన్ని సమస్యలు తెలుసు. అవేంటి అవన్నీ ఫిక్స్ చేస్తూ వస్తూ ఉన్నాం వన్ బై వన్. ఇప్పుడు మీరు చూసుకుంటా వస్తే ఒక 3 బ్రిడ్జెస్ మనం ఫైనల్కి తీసుకొచ్చాం. ఇంకొకటి నంది వెలుగు ఇన్కంప్లీట్ బ్రిడ్జ్ ఉంది, అది కూడా ఒక 3-4 వీక్స్లో దానికి కూడా శాంక్షన్ వస్తుంది. అది కూడా అయిపోతే 4 అవుతాయి. తర్వాత శ్యామలా నగర్ బ్రిడ్జ్ ఉంది. ఈ ఇయర్ బడ్జెట్లో ఎప్పుడు ఏ ప్రాంతానికి ఒక సిటీకి ఒక 1 ఇయర్ బ్రిడ్జ్ ఇన్ని రాలేదు కాబట్టి వాళ్ళు ఇవ్వలేమని చెప్పారు. నెక్స్ట్ ఇయర్ బ్రిడ్జ్ బడ్జెట్లో శ్యామలా నగర్ కూడా తీసుకొచ్చే విధంగా చేస్తాం. బ్రిడ్జెస్ అయిపోతాయి. రోడ్స్ వీటి మీద అవగాహన ఉంది, అవి 1 by 1 state government డబ్బులు వచ్చే కొంది చేసుకుంటూ పోతాం. తర్వాత వాటర్ సమస్య అమృత్లో పెట్టాం మేము. దాదాపుగా ఒక 300 కోట్ల రూపాయలు బడ్జెట్ చేసి అది ఢిల్లీలో వర్క్ చేసి శాంక్షన్ తీసుకురావాలి. దాని మీద నాకు పూర్తి అవగాహన ఉంది. వాటర్ గురించి సస్టైనబుల్గా కృష్ణా నది నుంచి పైప్ లైన్లు వేసుకొని వచ్చి ఎంత చేయటం ఎలా అనే దాని మీద చూస్తున్నాం. దాని మీద కూడా నాకు ఒక మంచి అవగాహన ఉంది కాబట్టి దాని గురించి కూడా మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మీద కూడా తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకు 500 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినాయి. స్టేట్ గవర్నమెంట్ 400 కోట్లు పెట్టి మ్యాచ్ చేసి 900 కోట్లతోటి అండర్ గ్రౌండ్ చేయాల్సి వస్తే అప్పుడు 350 కోట్లు ఖర్చు పెట్టారు. తర్వాత గవర్నమెంట్ మారిపోయింది, ఆ మిగిలిన 100-150 కోట్లు ఆ కాంట్రాక్టర్కి ఇవ్వలేదు, అది వర్క్ కంప్లీట్ అవ్వలేదు, స్టేట్ దగ్గర డబ్బులు లేక అది ఆగిపోయింది. సో దానికి ఏం చేయాలనేది ఒక పెండింగ్ ఇష్యూ, అది ఇంకా ఫైనల్ అవ్వలేదు. దాని మీద కూడా నాకు అవగాహన ఉంది. దాని గురించి కూడా అన్లెస్ మీరు ఏదైనా వాల్యూ యాడ్ క్రియేట్ చేస్తే తప్పించి దాని గురించి కూడా అవసరం లేదు.
అవి కాకుండా క్లీనింగ్, సిటీ అంతా క్లీనింగ్ అనే దాని మీద ట్రాక్టర్ లేకపోవటం, వెహికల్స్ లేకపోవటం, సఫిషియంట్ పీపుల్ లేకపోవటం, ఉన్న పీపుల్ని ఎఫిషియెంట్గా వాడుకోలేకపోవటం, ఇవన్నీ ఉన్నాయి. కాంట్రాక్ట్ అన్ని ప్రతి వార్డుకి కూడా ఒక ట్రాక్టర్ వచ్చే విధంగా లీజుకు తీసుకునే విధంగా చేశాము. తర్వాత పాడైపోయిన వాహనాలన్నింటినీ కూడా రిపేర్ చేపిస్తూ ఉన్నాము, పుష్కాట్లు తీసుకొస్తా ఉన్నాము. ఈ శానిటరీ వర్కర్స్ ఎక్కడైతే పోయి ఈ అధికారుల ఇళ్లలో పనిచేస్తూ చేయాల్సినవి చేయకుండా ఉన్నారో వాళ్ళని బయటకు రప్పిస్తూ ఉన్నాము. సో దాని మీద కూడా కొంచెం స్లో అవుతుంది కానీ బట్ ఒక అవగాహన ఉంది నాకు. దాంట్లో ఏదన్నా మీరు అడిషనల్ వాల్యూ క్రియేట్ చేస్తారంటే చెప్పండి. ఇవి కాకుండా సిటీలో అన్ని ఏరియాల్లో ఈ రోజున వీడియో కెమెరాస్ పెడతా ఉన్నాము. అన్ని సిగ్నల్స్ అన్నిటి దగ్గర కూడా ఆగిపోయిన పాడైపోయిన లైట్స్ అన్నీ కూడా తీసుకొస్తాము. ట్రాఫిక్ సమస్య కూడా వాటిని కూడా వర్క్ చేస్తూ ఉన్నాం ఆ రెండు. ఇవి కాకుండా పార్కుల్ని ప్లాన్ చేస్తున్నాం. ఇప్పుడు మొన్న